అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మీపై ఏడిచే వారి దిష్టి పోవాలంటే చేయవలసిన వాటిని గురించి తెలుసుకుందాం. ఉదయం లేచిన వెంటనే చిటికెడు పసుపు నీటిలో వేసి వాటితో స్నానం చేయాలి. నిద్రించే సమయంలో దిండు కింద మూడు నిమ్మకాయలను ఉంచి ఉదయం వాటిని బయట పడేస్తే దిష్టి అనేది పూర్తిగా పోతుంది. నల్లని తాడును చేతికి లేదా కాలికి కట్టుకొని బయటకు వెళ్తే ఘోరమైన నరదిష్టి కూడా మన దరి చేరదు. ఒక తెల్లటి కాగితంపై శ్రీరామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాసి ఆ కాగితాన్ని తలదిండు కింద పెట్టి నిద్రిస్తే నరదిష్టి పోతుంది. ఉప్పుతో మూడుసార్లు పైనుండి కిందకు తిప్పి ఆ ఉప్పును బయటపడేస్తే వ్యక్తికి పట్టిన దిష్టి తొలగిపోతుంది. మన మీద ఉన్న దిష్టిని తీసేసుకోవడానికి ఇన్ని మార్గాలైతే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క లైక్తో నాకు సపోర్ట్ని తెలియజేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదములు.